Ram Talkకి తిరిగి స్వాగతం. ఈరోజు మనము వినూత్న సబ్జెక్టును గురించి తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఇటీవల నేను యూట్యూబ్ చూ యూట్యూబ్లో ఒక స్టోరీ చూశాను, మహాభారతం ఎప్పుడు జరుగుతుంటుంది అనేది. అది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించి తను రాసిన పుస్తకం తెప్పించుకున్నాను. ఎందుకంటే ఒక క్యూరియాసిటీ ఉన్నప్పుడు దాన్ని వదిలిపెట్టకూడదు. అది చదివిన తర్వాత ఈ వీడియో చేస్తున్నా. ఎందుకు ఇది చేయాల్సి వచ్చిందంటే, మన భారతీయుల్లో, భారతీయులేంటి, ఈవెన్ ఆసియా దేశాల్లో రామాయణ మహాభారతాలు అత్యంత పాపులర్, అత్యంత పాపులర్. సో దాన్ని అది జరిగిందా జరగలేదా, కొంతమంది ఏంటంటే జరగలేదనేటువంటి వాళ్ళు ఒక ఒకటి రెండు శాతం ఉంటారు. తొంభై ఐదు నుంచి తొంభై ఆరు శాతం హిందువుల్లో జరిగిందని నమ్మేవాళ్లే ఉన్నారు. సరే, జరిగుంటే ఎప్పుడు జరిగింది? ఇప్పుడు ఇది సమస్య. జరిగుంటే ఎప్పుడు జరిగింది? ఇప్పుడు మన సమస్య మహాభారతంలో చెప్పిన ఘట్టాలు, మహిమలో లేకపోతే ఇంకో దాని గురించి కాదు. కాల పరి ఎప్పుడు ఇది కాలపట్టిక ఎప్పుడు జరిగింది అనేది. ఇప్పుడు గ్రీకులో ఇలియాసు ఒడిస్సీని గురించి మనం మరి ఎంతో గొప్పగా మనం ఆ ఆ పుస్తకాలను చదువుతుంటాం కదా, అట్లానే మత మన ఇతిహాసాలకు సంబంధించినటువంటి ఈ ఈ ఇతిహాసాన్ని గురించి, మహాభారతాన్ని గురించి అసలు ఎప్పుడు జరిగి ఉండే అవకాశం ఉంది, దానికి ఏదైనా శాస్త్రీయ ఆధారాలు ఉన్నాయా? ఇది నా పాయింట్. శాస్త్రీయ ఆధారాలు ఉన్నాయా లేదనే దాని మీద ఈ క్యూరియాసిటీ డెవలప్ అయింది. ఎందుకంటే ఈ పుస్తకం, నేను కొన్న పుస్తకం ఒకసారి చూడండి, When did Mahabharata war happen, కింద మిస్టరీ ఆఫ్ అరుంధతి, అరుంధతి నక్షత్రం మనం చెప్పేది, రాసిన వ్యక్తి నీలేష్ నీల్కంఠ్ ఓక్. ఆయన అమెరికాలోనే ఉంటాడట, అట్లాంటాలో. ఆయన ఇంజనీర్ బేసికల్లీ. బాంబే నుంచి కెనడా వచ్చి, కెనడా నుంచి అమెరికా వచ్చి సెటిల్ అయ్యాడు. ఫైవ్ హండ్రెడ్ ఫార్చ్యూన్ కంపెనీలో ఒక దాంట్లో పనిచేస్తున్నాడు. ఆయన ఈ ఇంట్రెస్ట్ తోటి దీన్ని పరిశోధించాడు. Mind you, it is not astrology, it is astronomy. ఆయన దాన్ని కూడా కాషన్ చేశాడు. ఆయనేమి ఎటువంటి సూపర్ స్టిషన్స్ మీద నమ్మకంతో చేయలేదు. ది ఆయన కూడా ఈ క్యూరియాసిటీ తోటి ఎప్పుడు జరుగుంటుంది అనే దాని మీద ఎస్ట్రానమీని బాగా స్టడీ చేసి కొన్ని సంవత్సరాల తరబడి రీసెర్చ్ చేసి రీసెర్చ్ చేసి చివరికి ఒక కంక్లూషన్కి వచ్చాడు. కాబట్టి ఇది ఇదేదో ఒక ఏదో ఎవరో రాసి ఒక గ్రంథాల ఆధారంగా రాసిన గ్రంథం ఆధారంగానే, గ్రంథాలు కాదు గ్రంథం, మహాభారత గ్రంథం ఏదైతే వ్యాస మహాభారతం ఉందో దాంట్లో అవి దాదాపు లక్ష శ్లోకాలతో కూడుకుంది. దాంట్లో మూడు వందలు ఈ ఎస్ట్రనామికల్ అబ్జర్వేషన్స్ ఉన్నాయి. అది ఇంపార్టెంట్ ఆయన తీసుకుంది, మిగతాది మనకు అనవసరం. ఇక్కడ ఈ టాపిక్ దాని మీదే. అస్ట్రనామికల్ అబ్జర్వేషన్స్ ఏమిటి అనేది దాంట్లో కాలాన్ని కొలవటానికి మనం ఇవాళ గడియారంతోటో లేకపోతే ఇంకో దాంతో కాలం కొలిసినట్టుగా ఆ రోజు మహాభారత గ్రంథంలో కాలాన్ని గురించి చెప్పాలంటే ఈ నక్షత్ర గమనం ఇటు మారింది, ఈ గ్రహం ఇక్కడికొచ్చింది, ఈ ఋతువులు ఇప్పుడు మొదలైనాయి, ఇలా రకరకాలుగా ఈ మాసంలో జరిగింది, హిందూ క్యాలెండర్ ప్రకారం ఉండేటువంటి మాసాలు. సో ఈ అన్నిటినీ దాంట్లో మెన్షన్ చేశారు. సో ఇది ఆయన రీసెర్చ్కి భూమిక. ఇది ఏంటంటే ఈ ఎస్ట్రనామికల్ మూమెంట్స్ ఏదైతే మహాభారతంలో ఇచ్చారో, ఇంకొక గొప్ప ఇంకొక విషయం మీకు తెలుసుకోవాలా, మహాభారతంలో ఇచ్చినటువంటి ఈ అబ్జర్వేషన్స్ అన్నీ కూడా అన్నీ నేకెడ్ I కనపడవు. అంటే అర్థం ఏంటి, ఆ రోజుకే కొన్ని సాధనాలు ఉన్నాయి. సాధనాలను ఉపయోగించకుండా వాళ్ళు రాసిన గమనాలన్నీ కనిపెట్టడం కష్టం అనేది ఈ ఆధార్ యొక్క అభిప్రాయం. చాలా రీసెర్చ్ చేసి రాసినటువంటి దాని మీద. సో ఇదండి దీంతో ఈ ఖగోళ శాస్త్ర పరిజ్ఞానంతో నక్షత్రాలు, గ్రహాలు, సూర్యుడు, చంద్రుడు, చ ఋతువులు, ఈ గమనాలన్నింటినీ ప్రధానంగా మహాభారతంలో మెన్షన్ వాటిని బేస్ చేసుకొని కాలాన్ని నిర్ణయించడానికి ఒక ప్రయత్నం చేశాడు ఈయన. ఇది జరిగింది. అయితే ఇది జరిగింది ఎక్కడ జరిగింది? వెంటనే జరగల. మహాభారత యుద్ధం జరిగిన పద్దెనిమిది సంవత్సరాల తర్వాత వ్యాస మహర్షి హిమాలయాల్లో ఓ గుహలో కూర్చొని శిష్యులతో చెప్పినటువంటిది. అది మూడు సంవత్సరాలు పట్టిందంట ఇది రాయటానికి, మూడు సంవత్సరాలు. సో ఇది కాబట్టి ఇది మరి ఇది దాని చరిత్ర, దాని దాని దాంట్లో ఇచ్చినటువంటి వివరణ ఇవన్నీ కూడా. అయితే ఈయన ఎలా కనిపెట్టాడు, ఇది చాలా ఇంపార్టెంట్ చాలా మనకి. అంటే మీరు అనొచ్చు ఈ నక్షత్రాలను బట్టి వెనక్కి వెళ్ళటం అనేది కొంతమంది మన ఇప్పుడు జ్యోతిష శాస్త్రుల దగ్గరికి వెళ్ళినా కొంతమంది మన దగ్గర కూడా ఉన్నారు, ఏది హిందూ పంచాంగం ప్రకారంగా వెనక్కి వెళ్ళి చూడగలుగుతున్నారు కాలాన్ని. కానీ ఇదంతా తేలిక కాదు, ఎందుకంటే దీనికోసం మాన్యువల్ కన్నా కూడా యంత్రాలు ఉపయోగించాడు ఆయన. నాసా ఇన్పుట్స్తో తయారైనటువంటి Voyager four point five software పరికరాన్ని ఉపయోగించాడు ప్రధానంగా ఆయన.
దాంతోపాటు చాలా రీసెర్చ్ చేసి ఎక్కువగా ఆయన మిస్టరీ ఫస్ట్ మిస్టరీ వాడటానికి వేడటానికి ఆయన వాడుకుంది అరుంధతి, వశిష్ఠ ఈ రెండు నక్షత్రాలు. వీటిని మనం ఏమంటాము అనేది నేను ఎక్కడ అది ఉంది నాకు, ఎందుకంటే I'm very poor in this this one. చదివాను, ఒక రీడింగ్ ఆ బుక్ అయిన తర్వాత నాకు పూర్తిగా అర్థం కాదు. అది ఆయన చెప్పాడు ఆథర్ కూడా, ఒక రీడింగ్తో మీకు అర్థం కాదు, కొత్త వాళ్ళకి అస్ట్రానమీ గురించి తెలుసుకోవడానికి పదే పదే చదివితే అర్థమవుతుంది అనేది. అరుంధతి అంటే ఇంగ్లీష్లో ఆల్కార్, వశిష్ఠ అంటే మిజార్, ఇవి స్టార్స్. తర్వాత వీటి గమనాన్ని గురించి ఆ టైంలోకి ఇప్పటికీ చాలా తేడా ఉంది. మనం కూడా పెళ్ళి అయిపోయిన తర్వాత అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తాం కదా, దాని గమనం ఎందుకు మారింది, ఏ కాలంలో మారిందనే మిస్టరీని ఫస్ట్ కనిపెట్టాడు ఆయన. అక్కడి నుంచి తర్వాత ఆ అబ్జర్వేషన్స్ మహాభారతంలో చెప్పిన ఆ నక్షత్రాలతోటి ఈ వాయేజర్ సహాయంతో ఆయన ఒక్కోటి వెనక్కి వెళ్తా వెనక్కి వెళ్తా వెనక్కి వెళ్తా ఎలిమినేషన్ ప్రాసెస్లో కాలాన్ని కనుగొన్నాడండి. నేను అంతకన్నా మించి నేను చెప్పటం అంటే ఏమవుతుందంటే నాకు దుస్సాహసం అవుతుంది, ఎందుకంటే నాకు తెలియని సబ్జెక్టు నేను చదివినా కూడా నాకు అర్థమైంది మీకు చెప్పటానికి నేను ఇప్పుడు సాహసం చేయట్లా, ఎందుకంటే ఇంకా నాకు మిడిమిడి జ్ఞానమే ఉంది దాంట్లో. కాబట్టి నా కామన్ సెన్స్ లా ఉపయోగించితే నాకు అర్థమైంది ఏంటంటే ఇది శాస్త్రీయ ఆధారాలతోటి ఆయన రాసినటువంటి రీసెర్చ్ డాక్యుమెంట్. అది ఆ పదం వాడుతున్నానంటే మీరు మొత్తం పుస్తకం చదివితే మీకు అర్థమవుతుంది ఆయన ఏ విధంగా రీసెర్చ్, ఆయన ఏమి ఎక్కడ మూఢనమ్మకాలను ఇచ్చేయాల. ఆయన ఇప్పుడున్న ఆధునిక పరిజ్ఞాన ఖగోళ శాస్త్ర ఆధారాలతోటే ఆ కాలగమనాన్ని కనిపెట్టాడు. అది సింపుల్గా చెప్పాలంటే. సో దీని ప్రకారం ఆయన కనిపెట్టిన దాని ప్రకారంగా ఇప్పటిదాకా మనకున్న నోషన్ ఏంటంటే, ఎక్కువ మంది చెప్పేది ఏంటంటే దాదాపు త్రీ థౌజండ్ బీసీ టైంలో మహాభారతం జరిగిందనేది ఎక్కువ మంది చెప్పుకునేది. కానీ ఇప్పుడు దాన్ని ఆయన ఇంకో రెండున్నర వేల సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళాడు, ఏడున్నర వేల సంవత్సరాలు. ఆయన ఇచ్చినటువంటి తేదీ ఐదు వేల ఐదు వందల అరవై ఒకటి బీసీ మహాభారత యుద్ధం జరిగింది. అక్టోబర్ పదహారు నుంచి నవంబర్ రెండవ తేదీ మధ్య పద్దెనిమిది రోజుల యుద్ధం. ఇప్పుడు నేను ఒక కాల పట్టిక మీకు ఇచ్చాను, టైం లైన్ ఆయన ఇచ్చింది, నాది కాదు. అది ఎంతవరకు ఇదంటే ఆయన నేను అన్ని నేను కొన్ని తీసేసాను ఆయన ఇచ్చినవి. ఏంటంటే ఏ నక్షత్రంలో బయలుదేరాడు, ఏ మాసంలో బయలుదేరాడు, ఏ ఋతువులో ఆ టైంలో ఏ ఋతువు ఉంది, ఇవన్నీ ఆయన ఇచ్చినవి మనకి కన్ఫ్యూజ్ అవుతుందని చెప్పి సింపుల్గా నేను తేదీ, ఇప్పుడున్న ఆంగ్ల సంవత్సర తేదీ, ఏ ఘట్టం జరిగింది మహాభారతంలో, ఆ అబ్జర్వేషను ఆస్ట్రనామికల్ అబ్జర్వేషన్ ఆ ఘట్టానికి ఇచ్చారు కాబట్టి దాన్ని కొరిలేట్ చేసుకుంటా ఏ తేదీ వచ్చిందనేది ఆయన ఇచ్చుకుంటా వచ్చాడు.
వరుసగా కృష్ణుడు రాయబారం, మనం కృష్ణ రాయబారం అంటాం. యాక్చువల్గా ఉపప ఉపప్లవ్య అనేటువంటి గ్రామంలో పాండవులు ఉన్నారు కదా, పాండవ శిబిరం నుంచి హస్తినాపురానికి బయలుదేరినటువంటిది మొట్టమొదటి ఇచ్చాడు ఐదు వేల ఐదు వందల అరవై ఒకటి ఆగస్టు ముప్పై ఒకటి. ఇక్కడ నుంచి క్రీస్తు పూర్వం మొదలైంది. దుర్యోధుడు రాజులందరికీ మీరు కురుక్షేత్రానికి తరలి పొమ్మన్న చెప్పాడు. అంటే ఆ రోజే మెల్ల ఎలమని కాదు, వాళ్ళు ప్రిపరేషన్స్ చేసుకోమని. తర్వాత బయటకు వచ్చిన తర్వాత కర్ణుడితోటి మాట్లాడాడు. ఆ తేదీకి కూడా ఈ ఎస్ట్రానామికల్ అబ్జర్వేషన్స్, ముహూర్తాలు వాటిని గురించి మహాభారత మెన్షన్ చేసింది, అందుకని దాన్ని తీసుకున్నాడు. తర్వాత ఇవన్నీ బలరాముడు, ముఖ్యమైనది బలరాముడు తీర్థయాత్ర గురించి ఎస్ట్రానామికల్ అబ్జర్వేషన్స్ చాలా ఉన్నాయి మహాభారతంలో. బలరాముడు ఏంటంటే యుద్ధానికి ఇది లేకుండా బయటకి వెళ్ళిపోతాడు ఆయన. ఆయన నాకు ఇది ఇద్దరు కావలసిన వాళ్ళని చెప్పి వెళ్ళిపోయి తీర్థయాత్రకి వెళ్తాడు. ఎక్కడికి వెళ్తాడు? సరస్వతీ నదికి తీర్థయాత్ర వెళ్ళాడు. చానాళ్ళు ఇటీవల కాలం దాకా మనమంతా మన సోకాళ్ళు ప్రబుద్ధులందరూ కూడా సరస్వతీ నది అనేది మిత్తు, ఇది నిజం కాదని చెప్పి వాదించుకుంటా వచ్చారు. ఇవాళ ఎవరు కూడా దాన్ని మళ్ళీ నోరు మెదపట్ల. ఎందుకంటే సరస్ సెటిలైట్ పిక్చర్స్ దగ్గర నుంచి ప్రతి దాంట్లో కూడా సరస్వతి నది ఇటు ప్రవహించిందో ఇవాళ ప్రతి ఒక్కరికి తెలుసు. సో ఆ మిత్ అన్నది నిజమైంది. నేను అందుకని ఏం చెప్తానంటే సైన్స్ అనేది ఆ రోజుకి అది కరెక్ట్, దా అది ఎవాల్వింగ్, ఎప్పటికప్పుడు ఎవాల్వ్ అవుతుంది. దాని ప్రకారం మనం కూడా ఎవాల్వ్ కావాలి. అంతేగాని అంతకుముందు ఒకటి చెప్పింది కదా అని చెప్పి గుడ్డిగా దాన్ని నమ్మాల్సిన పని లేదు. తర్వాత వచ్చిన సబ్జెక్ట్ ఏంటో కూడా తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. అట్లానే ఒకనాడు హరప్ప నాగరికత అన్నాం, ఇవాళ అది పోయి ఇవాళ సరస్వతి నదీ తీరంలోనే ఎక్కువ సెటిల్మెంట్స్ దొరుకుతున్నాయి. Rakhigarhi Haryana very big one హర హరప్పతో పోలిస్తే. సో ఇలా ఎప్పటికప్పుడు ఎవాల్వ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇది దీన్ని సింధు సరస్వతి నాగరికత అంటున్నాం మనం ఇవాళ దాన్ని. సో వీటన్నిటినీ దీంట్లో రాసుకుంటా వచ్చాడు. మహాభారత యుద్ధం అక్టోబరు పదహారున మొదలయ్యి నవంబర్ రెండున అయిందని చెప్పి చెప్పుకుంటాడు. తర్వాత గంగానది ఒడ్డునే చాంద్రమాసం, మన ఆంగ్ల ఆంగ్ల మాసంగా దాని ప్రకారంగా ఒక నెల రోజులు అక్కడ ఉన్నారు పాండవులు నదీ తీరంలో. ఆ తర్వాతనే హస్తిపురానికి హస్తినాపురం వచ్చి పట్టాభిషేకం, తర్వాత మంత్రులు, భవనాల కేటాయింపు, కృష్ణుడికి సన్మానం అవన్నీ చేయటం. తర్వాత భీష్ముడి దగ్గర కురుక్షేత్రాకి మూడు సార్లు వెళ్ళాడు యుధిష్ఠిరుడు. అవన్నీ అవన్నీ ఈ ఎస్ట్రానామికల్ అబ్జర్వేషన్స్ మహాభారతంలో ఇచ్చాడు కాబట్టి అందుకని ఆ ఘట్టాలు రాశాడు ఆయన. భీష్మ నిర్మాణం ఎప్పుడు జరిగింది, కృష్ణుడి నిర్వాణం ముప్పై ఆరు రో ముప్పై ఆరు సంవత్సరాలు మహాభారత యుద్ధం తరగతా తర్వాత కృష్ణుడు చనిపోయినట్టుంది ఐదు వేల ఐదు వందల ఇరవై ఐదు.
ఐదు వేల ఐదు వందల ఇరవై ఐదులో దీనికి సప్లిమెంటరీ ఎవిడెన్సెస్ చాలా ఇచ్చాడు ఆయన. ఏంటంటే ముప్పై ప్రాంతాల్లో ప్రపంచంలో సీ లెవెల్ రైజ్ అయింది. ఆ సంవత్సరం కూడా ఐదు వేల ఐదు వందల ఇరవై ఐదు అని చెప్పి నిర్ధారణ చేశారు. ఇలా ఆయన ఒక్కోటి చాలా సప్లిమెంటరీ ఎవిడెన్సెస్ ఇచ్చాడు ఆయన. నేను వాటన్నిటి జోలికి వెళ్ళాలంటే నేను అనుకోవటం ఒకటి, నేను న్యాయం చేయలేకపోవచ్చు, తప్పులు చెప్పవచ్చు మీకు అది. ఎందుకంటే అతను వాళ్ళ ఆయన ఇంటర్ప్రిటేషను చెప్పే ఇది నాకు ఇంకా రాలే ఆ పరిజ్ఞానం పూర్తిగా. నాకు అర్థమైంది ఏంటంటే శాస్త్రీయ ఆధారాలతోటే ఈ గమనాన్ని కాలగమ కాలపట్టికని ఆయన నిర్ణయించినట్టుగా నాకైతే అనిపించింది. ఆ క్యూరియాసిటీతో చదివిన పుస్తకాన్ని మీ ముందు పెట్టడానికి నేను ప్రయత్నం చేస్తా. ఆసక్తి ఉన్నవాళ్ళు చదవండి. కాకపోతే ఇక్కడ చివరిగా నేను ఒక్కటే చెప్పేది ఏంటంటే, సైన్స్ ఎవాల్వింగ్ సబ్జెక్ట్ అన్నా కదా, మరి ఇప్పుడు మనం వెనక్కి చరిత్రని ఇంకొంచెం తిరగదా రాసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. నాగరికతకి సుమేరియన్ నాగరికత మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రీస్తు పూర్వం అనుకున్నది, ఇది మరి ఏడు వేల మరి ఐదు వేల ఐదు వందల అరవై ఒక్క సంవత్సరాలంటే అప్పటికి రథాలు వాడారు, గుర్రాలు వాడారు, అన్ని బ్రాంజ్ ఐరన్ యుగాలు కూడా మళ్ళీ వెనక్కి నెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అవసరమైతే నెట్టాల్సి వస్తే నెట్టాలి. ఎందుకంటే మనకి తెలిసిన తర్వాత, కొత్త విషయాలు తెలిసిన తర్వాత దాని ఆధారంగా, ఎందుకంటే అయ్యట్ట కనిపెట్టారు, తవ్వకాల్లో బయటపట్టిన బట్టే కనిపెట్టారు. కొత్త తవ్వకాలు వచ్చినప్పుడు ఇంకా వెనక్కి వెళ్ళిపోతాయి. ఇది సరస్వతి సివిలైజేషన్, సరస్వతి నది ఒరిజినల్గా ఏడు వేలలో ఉధృతంగా ఉంది. మరి మూడు వేల క్రీస్తు పూర్వంకి వచ్చేటప్పటికీ అది క్షీణించింది. అది కూడా మనకి మొత్తం సరస్వతి మీద ఇప్పుడు వచ్చిన పుస్తకాలన్నీ కూడా క్లియర్గా శాస్త్రీయ ఆధారాలతో నిరూపించబడ్డాయి. సో ఇవన్నీ ఏంటంటే మొత్తం మీద ఈయన ఇచ్చినటువంటి ఇది ఇప్పుడు వరల్డ్ నాగ సివిలైజేషన్ గురించి తిరిగి రాసుకోవాల్సిన పరిస్థితులు వచ్చినాయి. ఇది ఇంకొంచెం పరిశోధన జరగాల్సినటువంటి అవసరం వచ్చింది, అవసరం ఉంది. దీన్ని మీరు మూఢనమ్మకంగా కాకుండా శాస్త్రీయంగా నమ్మండి. ఇంతకన్నా బెటర్ ఆధారాలు వచ్చినప్పుడు దాన్ని కూడా నమ్మండి. మనిషి ఎప్పుడు కూడా విజ్ఞానాన్ని క్లోజ్ చేసుకోకూడదు మన కళ్ళు. సో మొత్తం మీద ఏంటంటే మహాభారతం ఆస్ట్రనామికల్ అబ్జర్వేషన్స్ తోటి ఎప్పుడు జరిగిందనేటువంటిది కాల నిర్ణయాన్ని ఈ ఆధరించినటువంటిది అద్భుతంగా నాకు అనిపించింది. అవకాశం ఉంటే అమెజాన్లో దొరుకుతుంది కాబట్టి ఈ పుస్తకాన్ని కొనుక్కొని మీరు చదవండి. అప్పుడు మీకు ఆసక్తి, అప్పుడు మీకు ఇంకా ఆసక్తి ఉన్న వాళ్ళు చదివినప్పుడు దానికి ఇంకా మోర్ డీటెయిల్డ్గా మీకు అర్థమవుతుంది. ఈ లోపల మీరు ప్రాస్యం ఛానల్లో నీల్ ఈయన నీలేష్ నీల్కంఠ్ ఓక్ ఇంటర్వ్యూ కూడా చూడండి, టూకీగా మీకు అర్థమవుతుంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.